హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో capsicum పచ్చడిని తయారు చేసుకుందాం. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. capsicum అంటే ఇష్టపడిన వాళ్ళు ఒకసారి పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టూ capsicum తీసుకున్నాను. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, త్రీ మీడియం సైజ్ టమోటాలు, అలాగే కొద్దిగా చింతపండు, కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత వాటిని పక్కకు తీసుకొని ఇప్పుడు అదే అదే కడాయిలో మనము ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేయొద్దు, పచ్చడి చేదొస్తుంది. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఈ పచ్చిమిర్చిని వేసి వేయించుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి పచ్చిమిర్చి వేయ వేగేంత వరకు ఉంచాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలు వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి capsicum కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనము టమోటాలను వేసుకోవాలి. టమోటాలు అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు వేయడం వలన మనకు టమోటాలు తొందరగా మెత్తబడతాయి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మనకు టమోటా కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచాలి. ఇవన్నీ బాగా మెత్తబడిన తర్వాత లాస్ట్లో మనము కొద్దిగా చింతపండు, కొత్తిమీరను వేసి ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం కుక్ చేసుకుంటే మనకు అన్నీ బాగా కుక్ అవుతాయి. ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము వేయించుకున్న నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలను మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే capsicum, టమోటాను కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఇక్కడ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, మనం ముందే వేసాం కదా, అదే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి గ్రైండ్ చేసుకుందాం. పచ్చడిని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పచ్చడికి పోపు అయితే పెట్టలేదు, పోపు పెట్టకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే పోపు పెట్టుకోండి, అంతే. Simple and tasty capsicum pachadi ready. Capsicum curry కానీ ఫ్రై కానీ ఇష్టపడిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.